అందరికీ నమస్కారం. ఈ వీడియో వరి పంట పండించే రైతుల కోసం. మనకు పంటలు పండించే రైతులలో వరి పంటను పండించే వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. వరి పంటలో కొంచెం తక్కువ కష్టం. కూరగాయల విషయం తీసుకుంటే కూరగాయలలో ప్రతిరోజు పని ఉంటుంది. ప్రతిరోజు పని చేయాల్సిందే. గడ్డి కలుపు తీయడము, నీళ్ళు కట్టడము, కాయలు దింపడము, మార్కెట్ పోయి అమ్ముకోవడము, ఇక ప్రతిరోజు పనే ఉంటుంది. తీరిక అనేది దొరకదు. అదే వరి పంటలను అయితే కొద్ది రోజులే ఉంటుంది. నాట్లు వేసేటప్పుడు మధ్యలో రెండు మూడు సార్లు మందు చల్లుకోవడం. ఎట్లయినా వరి కూరగాయల ఉన్నంత పని వరి పంటలు ఉండదు. వరి పంట చాలామంది పండిస్తారు, ఎక్కువ మంది ఎక్కువ పండించే పంటలో వరి పంటను ఎక్కువ పండిస్తారు. ఎగ్జాంపుల్ ఒక తెలంగాణ విషయం చూసుకుందాం. తెలంగాణలో ఎన్ని కోట్ల మంది ఉన్నారు? సుమారు నాలుగు కోట్ల మంది ఉన్నారు. సుమారు కోటి కుటుంబాలు అనుకుందాం. కుటుంబానికి నలుగురు లెక్క అంటే ఎక్కువ ఉన్నాయి. కోటి పదిహేడు లక్షల కుటుంబాలే ఉన్నట్టున్నాయి. సరే, ఇప్పుడు ఒక వ్యక్తి లెక్క వేసుకున్న ఒక రోజుకు సగటున ఒక పావు కిలో బియ్యం తిన్నా కానీ తెలంగాణలో నాలుగు కోట్ల మంది ఉన్నారు. నాలుగు కోట్ల మందికి ఎన్ని కిలోల బియ్యం అవసరం? ఒక కోటి కిలోల బియ్యం అవసరం. అంటే రఫ్గా చెప్తున్నాం, కరెక్ట్ క్యాలిక్యులేషన్ కాదు, అంటే సుమారుగా చెప్తున్నాం అన్నట్టు అంచనా. ఒక కోటి కిలోలు అవసరం. వరి పంట సంవత్సరానికి రెండు సార్లు పండిస్తాం. వర్షాకాలంలో ఒకసారి, ఎండాకాలంలో ఒకసారి. అంటే జనవరిలో నాట్లేస్తారు, తర్వాత జూలైలో ఆగస్టులో నాట్లేస్తారు. రెండు సార్లు వరి పంట పండిస్తారు. అంటే మనకు ఒక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే అంటే అన్ని లెక్కలు అంటే సుమారుగా కొంచెం అటు ఇటుగా వేసుకుంటే పది లక్షల ఎకరాలలో వరి పండిస్తే రాష్ట్రానికి సరిపోయేంత బియ్యం వస్తాయి, కేవలం పది లక్షల ఎకరాలు. కానీ ఇక్కడ నాలుగైదు రెట్లు ఎక్కువనే పండిస్తున్నారు కావచ్చు. అంటే ఒక కిలో అవసరం అంటే ఐదు కిలోలు ఆరు కిలోలు పండిస్తున్నారు కావచ్చు. ఒకప్పుడు ఇతర రాష్ట్రాల్లో వ్యవసాయం వరి తక్కువ పండిస్తున్నారు, కానీ ఇప్పుడు చాలా రాష్ట్రాల్లో కూడా వరి పండిస్తున్నారు. అంటే వరి పంటల లాభం కూడా చాలా తక్కువనే. ఈ ఎందుకంటే మార్కెటింగ్ సౌకర్యం లేకపోవడం వల్ల. ఇప్పుడు రైతులు ఒకటి ఆలోచన ఏం చేస్తారంటే పంట పండించింది మళ్ళీ ఎక్కడ అమ్ముకోవడం. ఇప్పుడు వరి అయితే వడ్లు ఐకేపీల ద్వారా గవర్నమెంట్ ఉంటుంది, మిల్లర్లు కొంటారు, ఇట్లా అమ్ముకోవడానికి ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో వరి పంట పెడతారని చాలామందికి నాకు తెలిసి అయితే వరి పంట పెట్టడం ఇష్టం ఉండదు. ఏం ఉన్నది ఇలా లాభం కదా, టైంపాస్కి వ్యవసాయం చేస్తున్నాం అన్నట్టు అనుకుంటారు చాలామంది. ఎందుకంటే అది లేదు పెట్టుబడి. ఇప్పుడు ఇంకా కౌలుదారులకైతే వాళ్ళకి ఏం మిగులుతుందో నాకైతే అర్థమే కాదు. మీరు సొంత ట్రాక్టర్ ఉండి సొంత వ్యవసాయ భూమి ఉన్న వాళ్ళకే అంతంత లాభం. ఇక సొంత ట్రాక్టర్ లేని వాళ్ళు కౌలుకు తీసుకున్న వాళ్ళకి వాళ్ళకి ఏం మిగులుతుందో పాపం వాళ్ళ విషయం అయితే బాధ అనిపిస్తుంది. వాళ్ళకి ఏం మిగలదని అనిపిస్తుంది, అది రెక్కల కష్టం పోతుందని అనిపిస్తుంది. సరే, ఇప్పుడు ముఖ్యమైన విషయానికి ఏంటంటే ఎంత పంట పండిస్తున్నాం, ఎన్ని క్వింటాలు పండిస్తున్నాం, వీడు ఎకరానికి రెండు ట్రాక్టర్లు వస్తున్నాయి, కొన్ని విత్తనాలు మూడు ట్రాక్టర్లు కూడా వస్తాయి దిగుబడి. మామూలుగా విత్తనాలు అయితే రెండు ట్రాక్టర్లు దిగుబడి వస్తుంది. ట్రాక్టర్కు పదిహేను క్వింటాలు వడ్లు వేసుకున్నా ముప్పై క్వింటాలు దిగుబడి వస్తుంది సుమారుగా.
ఒక్కోసారి ఒకటే ట్రాక్టర్ వస్తుంది. వాతావరణం అనుకూలించినప్పుడు, వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు పడేటప్పుడు అప్పుడప్పుడు వాతావరణం అనుకూలించడం వారికి రోగాలు వస్తున్నాయి. ఒక ట్రాక్టర్ కూడా వెళ్ళదు ఒక్కొక్కసారి. ఒక ట్రాక్టర్ అనుకో, ఎండాకాలంలో రెండు ట్రాక్టర్లు అయితే మంచి పంట పండితే మూడు ట్రాక్టర్ల వడ్లు వెళ్తాయి. సరే, ఇక్కడ ఎన్ని ట్రాక్టర్ల వడ్లు వెళ్ళినా ఎన్ని లారీల వడ్లు వెళ్ళినా అని కాదు, మనకి ఎంత లాభం వస్తున్నదని కూడా రైతు ఆలోచించాలి. డెవలప్ కావాలి రైతులు. వరి పంట ఇప్పుడు మనకు భారతదేశంలో కానీ తెలంగాణలో దాదాపు అన్నం తింటారు. అన్నంతో పాటు రొట్టె తింటారు, టిఫిన్లు తింటారు, ఇడ్లీ తింటారు, పూరి తింటారు, చపాతీ తింటారు, మన ఇంకా ఇంకా రకరకాల దోశలు, ఎన్నో రకాల టిఫిన్లు కూడా చేస్తాం. సరే, వరి బియ్యం అవసరం, కానీ మనకు పది లక్షల ఎకరాలలో అయితే సరిపోతుంది. ఒక తెలంగాణ రాష్ట్రానికి అందరికీ రెండు సార్లు పంట పండిస్తాం కాబట్టి ఆ బియ్యం సరిపోతాయి. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల జనాభాకు యాభై అరవై లక్షల ఎకరాల వరి పంట పండిస్తే అది ఎక్కువే మా అంచనా ప్రకారం అయితే. మన అవసరానికి మించి పండించడం, ఏ పంట అయినా ఎక్కువ పండించినప్పుడు డిమాండ్కు మించి పండిస్తే ధర రాదు, తక్కువ లాభం వస్తుంది, పెట్టుబడికి తక్కువ లాభం వస్తుంది. ఇక్కడ రైతులకు ఉన్న సమస్య ఏంటంటే వాళ్ళకు పండించిన ఎన్నో రకాల పంటలు పండియాలని రైతుకు కోరిక ఉంటుంది. కానీ అది ఎక్కడ అమ్ముకోవడం, మార్కెటింగ్ సౌకర్యం కావాలి. మార్కెటింగ్ సౌకర్యం కావాలంటే గవర్నమెంట్లోని మార్కెటింగ్ శాఖ వాళ్ళు తగినన్ని మార్కెట్లు నిర్మించాలి. ఆ శాఖ మంత్రి చొరవ తీసుకోవాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి చొరవ తీసుకోవాలి. ఎన్ని మార్కెట్లు అవసరం, ఎన్ని రకాల పంటలు అవసరం. ఇప్పుడు అన్ని రకాల పంటలు పండియగలుగుతాడు, అన్ని రకాల పంటలు అమ్ముకోవడానికి అన్ని రకాల మార్కెటింగ్ సౌకర్యం. ఇప్పుడు రైతు పండించిన పంట తీసుకెళ్ళి రైతుకు అమ్ముకోవడానికి, ప్రజలు రైతుల దగ్గరికి వచ్చి కొనుక్కోవడానికి మనకేం కావాలి, మార్కెట్ కావాలి. మార్కెట్ ఉన్నప్పుడే రైతుల దగ్గరికి ప్రజలు వచ్చి కొనుక్కుంటారు. ఇప్పుడు మా రిక్వెస్ట్ ఏంటంటే ప్రభుత్వానికి బియ్యం మార్కెట్లు నిర్మించండి సార్. ముఖ్యమంత్రి గారికి, మార్కెటింగ్ మినిస్టర్ గారికి, వ్యవసాయ మినిస్టర్ గారికి రిక్వెస్ట్, ఓపెన్ బహిరంగ రిక్వెస్ట్ ఇది. మేము పర్సనల్గా వచ్చి కలితే మీరు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇస్తాడో లేదో మాకు తెలియదు. మేము అడిగినాం ఇప్పటికీ, ఒకసారి అడిగితే కూడా ఇవ్వలేదు, ఇక అడగదలుచుకోలేదు. ఎందుకంటే ఇక మీ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేసుకుంటుండే కంటే రైతులను చైతన్యం చేస్తే రైతులకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మేము బహిరంగంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక మాకు అవకాశం, అపాయింట్మెంట్ అవకాశం అనేది కలవడం మా ప్రత్యేక మా వ్యక్తిగత సమస్యలు ఏమి లేవు. మా వ్యక్తిగత సమస్యల కోసం మేము కలవం, రైతుల సమస్య కోసం కలుద్దాం అనుకున్నాం, ఇయ్యలేదు. సరే, ఇప్పుడు బహిరంగంగా రిక్వెస్ట్ ఏం చేద్దామంటే ఎన్నో రకాల పంటలు పండిస్తున్నాయి. ఇవాళ విషయం ఏంటంటే ఇప్పుడు ఈ ఈ వీడియోలో విషయం ఏంటంటే బియ్యం వరి పండించే రైతుల విషయం. వాళ్ళు వరి వడ్లు వరి కోత కోసినాక వడ్లు మిల్లులో ప పట్టించి దాన్ని బియ్యానిగా మార్చి, సన్న బియ్యం దొడ్డు బియ్యం రెండు రకాలు ఉంటాయి, అట్లా నూకలు కూడా ఉంటాయి. అలా సన్న బియ్యం అయినా దొడ్డు బియ్యం అయినా నూకలైనా కొంతమంది రైతులు నేరుగా అమ్ముకోవడానికి కొన్ని మార్కెట్లు నిర్మించండి. పట్టణాలల్లో నగరాలల్లో మా తగినన్ని మార్కెట్లు నిర్మించి ఇవ్వండి రైతులకు. అక్కడ వ్యాపారులను పెట్టాలి సార్. ఏ మార్కెట్ మీకు దండం పెడుతున్నాం, ముఖ్యమంత్రికి, వ్యవసాయ మంత్రికి, మార్కెటింగ్ మంత్రికి నమస్కారం పెట్టి మళ్ళీ మళ్ళీ నమస్కారం. ఏ మార్కెట్ కట్టినా, కూరగాయల మార్కెట్ అయినా, బియ్యం మార్కెట్ అయినా, పూల మార్కెట్ అయినా, పండ్ల మార్కెట్ అయినా, మీకు దండం పెడుతున్నాం. రైతుల పక్షాన ఒక కోటి నమస్కారాలు, ఒకటి కాదు ఒక కోటి సార్లు నమస్కారం చేస్తాం. అవి రైతులకి ఇవ్వండి సార్. ఈ వ్యాపారులకి ఇస్తే రైతుల కష్టం అంతా వ్యాపారులకి ఇస్తే ఆ కష్టం రక్తం చెమట రూపంలో చేసి ఆ కష్టం అంతా వ్యాపారులకు ఇవ్వాల్సిన పది. ఇది ఏం కర్మ సార్? రైతు బంధు ఇస్తున్నామంటారు, rythubharosa ఇస్తున్నామంటారు, మంచి పనే చేస్తారు, సబ్సిడీలు ఇస్తారు. కానీ పంట పండించింది లాభం రావాలంటే మార్కెట్లో వ్యాపారులకు ఎందుకు ఇస్తారు సార్ టెండర్లు వేసి? ఇదేం ఒక్కసారి ఆలోచించండి సార్. ఈ మార్కెట్లు అనేది రైతులకి ఇవ్వండి సార్. ఈ వ్యాపారులకు అమ్ముకోవాల్సిన కర్మ దుస్థితి నుంచి రైతులు బయటపడతారు. ఈ దళారు వ్యవస్థను వంద శాతం నిర్మూలించండి. బియ్యం మార్కెట్లు నిర్మించేయండి. కొంతమంది రైతులు తమ వడ్లను, సన్న వడ్లు దొడ్డు వడ్లను మిల్లులకు తీసుకుపోయి బియ్యం రూపాలు మార్చి ఆ బియ్యాన్ని, సన్న బియ్యాన్ని దొడ్డు బియ్యాన్ని మార్కెట్లోకి తీసుకొచ్చి రైతులకు అమ్ముకుంటారు. రైతులు కొంత అభివృద్ధి ఎంతో కొంత ఎక్కువ లాభం వస్తుంది. ఇది ఉపయోగకరంగా ఉంటుంది కొంతవరకు రైతులకు. ఇంకొకటి రైతులు కూడా అడగాలి. నే నేను ఒక్కనే మా రైతుల పక్షాన రైతు సంఘం నాయకునిగా, ఒక రైతు సంఘం నాయకునిగా నేను అడగడం ఒక్కటే నా ఒక్కనికే అవసరం అని కాదు, అందరికీ అవసరమే. ఇప్పుడు అడిగింది అమ్మాయిని అన్నం పెట్టదని సామెత ఉన్నది కాబట్టి రైతులందరికీ కూడా మేము ఒక రైతు సంఘం నాయకునిగా నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, బియ్యం వడ్లు పండించే రైతులందరూ కూడా అడగండి. ఏమని అంటే ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, వ్యవసాయ మార్కెటింగ్ మినిస్టర్కి ఏమని అడుగుతారంటే, రైతులకు బియ్యం రైతులందరూ తగిన మార్కెట్ నిర్మించండి, అప్పుడు మేము నేరుగా అమ్ముకోగలుగుతాం, ప్రజలు మా దగ్గరకు వచ్చి కొనుక్కొని పోతారు, మాకు ఇది ఒక సౌకర్యంగా ఉంటుంది, మాకు చాలా మంచిగా ఉంటుంది, కొంత ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది, అభివృద్ధి చెందడానికి కొంత అవకాశం ఉంటుందని రిక్వెస్ట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వారందరికీ రిక్వెస్ట్ ఏంటంటే కొంతమంది రైతులకు కూడా షేర్ చేయండి. ఇది మీకు ఇది ఉపయోగపడే విషయమే అందరికీ, రైతులకు, ప్రజలకు కూడా అవసరం కదా బియ్యం, అవి తింటేనే కదా ప్రజలు కూడా, మనకు ఇప్పుడు కడుపుకు తినంది మనం ఎట్లా జీవిస్తాం, ఈ ప్రజలకు కూడా అవసరమైన కొంతమందికి షేర్ చేయడం వల్ల విషయం తెలిస్తేనే ఇంకొంతమంది రైతుల చైతన్యం వస్తుంది, ఐకమత్యం వస్తుంది, ఆలోచన వస్తుంది, అభివృద్ధి చెందాలనే ఆలోచనతోనే ముందుకు వెళ్తారు. అప్పుడు వాళ్ళ అభివృద్ధి సాధ్యమవుతుంది. కాబట్టి ఈ వీడియోను మరికొంతమంది రైతులకు షేర్ చేసి రైతులందరూ కూడా గవర్నమెంట్ అడగాలని బహిరంగంగా విజ్ఞప్తి చేస్తున్నాను.